నటభూషణ శోభన్ బాబు, సహజనటి జయసుధ కలిసి నటించిన చిత్రాలు ముప్పై పైగానే ఉన్నాయి. జయసుధ గారికి శోభన్ బాబు అంటే ప్రత్యేక అభిమానం, గౌరవం. నేటికి వారు పలు సందర్భాలలో వ్యక్తపరుస్తున్నారు. శోభన్ బాబు మా అందరికీ ఒక మార్గదర్శకుడిగా ఉండేవాడని జయసుధ గారు పదే పదే చెబుతుంటారు. అయితే వీరి కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రమే సూపర్ డూపర్ హిట్ అయినది. ఆ చిత్రం సోగ్గాడు. సోగ్గాడు చిత్రం గురించి తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరనే చెప్పవచ్చు. ఎందుకంటే సోగ్గాడులో జయచిత్ర గారు రెండవ హీరోయిన్గా నటించినారు. అయినా ఆ చిత్రము వీరిద్దరికీ మంచి పేరునే తెచ్చిపెట్టింది. అందులో వీరి నటన అద్భుతం. పాటలు కూడా యువతరాన్ని ఎంతో ఉత్సాహాన్ని రేకెత్తించాయి ఆ చిత్రంలోని పాటలు. దీంతో వీరు ఎక్కువ చిత్రాలు చేయడానికి అవకాశం లభించింది. ఆ రోజుల్లో ప్రముఖ నిర్మాతలైన M S Reddy, D Ramanaidu, D V S Raju, K Chatterjee, Trivikramarao, Atluri Purnachandrarao, T Babulnath, Jagarlamudi Radhakrishnamurthy ఇలా ఎందరో ప్రముఖ నిర్మాతలు వీరిని జంటగా పెట్టి చిత్రాలు తీయడానికి ఎంతో ఆసక్తిని చూపారు. అలా వీళ్ళు అత్యధిక చిత్రాలు చేయడానికి అవకాశం లభించింది.
వీరితో తీసిన చిత్రాల్లో వాటికి దర్శకులుగా అప్పటి దర్శక దిగ్గజాలైన వారు K Bapayya, Tatineni Ramarao, T Krishna, K Raghavendra Rao, K Viswanath, V Madhusudan Rao, Boina Subbarao, Katta Subbarao, Gutta Ramineedu, Dasari Narayana Rao, Vijaya Bapineedu, Kodi Ramakrishna, ఇలా ఎందరో ప్రతిభ దర్శకులు వీరి చిత్రాలకు దర్శకత్వం వహించారు. వీరిని ఎంతో అందంగా, అద్భుతంగా చూపించారు ఆయా చిత్రాల్లో. సోగ్గాడు, రాజా, జీవితనౌక, జూదగాడు, మల్లెపువ్వు, మొనగాడు ఇలా ఎన్నో చిత్రాలు వీరి కాంబినేషన్లో వచ్చినవి సూపర్ హిట్గా నిలిచాయి. శోభన్ బాబు, జయసుధ ఒక హిట్ పేర్గా నిలిచినారు తెలుగు సినిమా పరిశ్రమకి. వీరు నటించిన చిత్రాల్లోని ఎన్నో యుగల గీతాలు ఇప్పటికీ జనరంజకంగా ఉన్నాయి. ఆ కోవలో జానకి కలగనలేదు రాముడి సతి కాగలనని పాట ఇప్పటికీ తెలుగునాట మా మారుమ్రోగుతూనే ఉన్నది. మొనగాడ చిన్నవాడ మోజు పడి వచ్చాను ఈనాడు, tick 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 గడియారం పన్నెండయ్యింది, ఇలా ఎన్నో పాటలు ఇప్పటికీ అభిమానుల గుండెల్లోనే పదిలపరుచుకున్నారు. సోగ్గాడు, జీవితనౌక, మల్లెపువ్వు, ధర్మపీఠం దద్దరిల్లింది, ఇల్లాలు, ఇల్లాలు ప్రియురాలు ఇలాంటి చిత్రాల్లో వీరి నటన అద్భుతం. ఈ చిత్రాలు ఈ జంటకు ఆణిముత్యాలని చెప్పవచ్చును. శోభన్ బాబు శారద, శోభన్ బాబు వాణిశ్రీ తర్వాత అంతటి సక్సెస్ఫుల్ అయిన జంటగా శోభన్ బాబు జయసుధ జయసుధని అనవచ్చును.
ఎన్టీ రామారావు మరియు అక్కినేని నాగేశ్వరరావు గార్లతో జయసుధ గారికి పెద్ద హిట్స్ ఉన్న శోభన్ బాబు, జయసుధల చిత్రాలు ఫ్యామిలీ పరంగా, సెంటిమెంట్ పరంగా ప్రేక్షకులకు చాలా దగ్గరైనారు. తమ కుటుంబంలోని వ్యక్తులుగా ఆయా చిత్రాల్లో జీవించి నటించారని చెప్పవచ్చు. కాబట్టే శోభన్ బాబు, జయసుధల కాంబినేషన్ను ప్రేక్షకులు ఎంతగానో ఆదరించినారు. ఇల్లాలు, మల్లెపువ్వు చిత్రాలు వీరికి తెలుగు తిరుగులేని అని చెప్పవచ్చును. జయసుధ గారి మొదటి చిత్రం పండంటి కాపురం. దాదాపు మూడు వందల చిత్రాలకు పైగానే నటించినారు. తెలుగు చిత్రాలతో పాటు తమిళ, మలయాళ, హిందీ, కన్నడ సినిమాల్లో కూడా జయసుధ గారు నటించినారు. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో సుమారు ఇరవై ఐదు సినిమాలు, దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో ఇరవై ఏడు చిత్రాలు నటించారు ఆమె. ఒకే సంవత్సరంలో జయసుధ నటించిన సినిమాలు ఇరవై ఐదు విడుదలై రికార్డును సాధించారు. ఐదు ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. మరో ఐదు నంది పురస్కారాలు అందుకున్నారు. ఇలా జయసుధ గారు ఎన్నో అవార్డులను అందుకున్నారు. ఆమె నటించిన చిత్రాలలో జ్యోతి, ఆమె కథ, గృహప్రవేశం, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి, కొత్త బంగారు లోకం, ఇది కథ కాదు, ప్రేమాభిషేకం, మేఘ సందేశం, ధర్మాత్ముడు పలు చిత్రాల్లో ఆమెకు పురస్కారాలు లభించినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.